అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. తెలుగు భాష సుందరమని పాడారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. తెలుగు భాష సుందరమని పాడారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా, మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా.
భాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడువవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడువవద్దురా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. తేనె తెలుగు పలుకులను పలువురికి పంచరా. తేనె తెలుగు పలుకులను పలువురికి పంచరా. తెలుగు భాష గొప్పదనం విశ్వమంత నింపరా. తెలుగు భాష గొప్పదనం విశ్వమంత నింపరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. మాతృభాష.
హారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా.
ప్లస్ తెలుగు భాషోత్సవం రెండు ఉన్నాయి. సో దీని గురించి మన తెలుగు గురించి మనము ఎంత చెప్పుకున్నా తక్కువే. తెలుగు భాషని మనం ఎన్ని భాషలు నేర్చుకున్నా తెలుగు భాషను మర్చిపోకూడదు మనం. ఎందుకంటే మన మాతృభాష కాబట్టి. మన
కడనించి శివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోలు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతూ.
నా మానస మందిలో తలుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి కన్య సన్నని గొంతుకతో నన్ను చూసి ఇలా అన్నది, ప్రభు, ఆయువు గల్గు 4 గడియల్.
కౌరవులైనటువంటి దుర్యోధనుడు పరాభవించినటువంటి సందర్భము. ఓహో, ఓరి మాయాద్భూత విజయ మధు మదోన్మత్త దుర్యోధన, నీ దుహంకారానికి తగిన ప్రతీకారం చేస్తాను.
తీయద్దన్నారు అక్క.
దారుని రాజ్య సంపద మదమున కోమలి కృష్ణ జోచి రంబోరున జోరు దేశమున నుండగ పిలిచిన యద్ధురాత్మ దుర్వార మదీయ బాహు పరిరక్షిత చండ గదా విఘాత భద్రోరు కరోరు జేయుదు సుయోధను రుద్ర రణాంతరంబునన్. బానిసలు, బానిసలకింత అహంభావమా? మీ కన్నుల ముందే మీ భార్యను పరాభవించెదగాక. దుశ్శాసన, ఈడ్చుకురమ్ము దగ్గరికి. రావే పంచకి. ఓరి దుశ్శాసన, కురు వృద్ధుల్ గురు వృద్ధ బాంధవు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
తేనె కన్నా తీయనైన మాట తెలుగులో, వీణ కన్నా తృణకంపైన పాట తెలుగులో, తిరుపతిలోన ఎంకన్న కాకి, రాత్రిలే నరసన్న కాకి, సింహాచలము అప్పన్న కాకి, తెలుగే మనల కలిపేటి రాఖీ. యాసలే వేరైనా రీతి నాది ఏ ఊరైనా, పొయ్యిలో పడగానే తడిసే పుడకలు.
గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే.
మహామహాశక్తిమంతులైనా సరే, నింగి నేల ఏకమైనా సరే.